హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పిల్లలు ఇష్టంగా తినే ఎగ్ని మిక్సీలో వేసి చేద్దాం రండి. పిల్లలు ఇంటికి వచ్చేసరికి స్నాక్స్ ఏదో ఒకటి చేయాలి. అది పిల్లలు ఇష్టంగా తినే ఎగ్తో ఇలా కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ట్రై చేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. నేనైతే మిక్సీ జార్లో ఒక్క నాలుగే నాలుగు ఎగ్స్ తీసుకొని బాగా చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. దీనికైతే ఎందుకు అని అంటే ఎక్కడ చిన్న పలుకు కూడా లేకుండా మెత్తగా మిక్సీ వేసేసుకోవటానికి అనమాట. ఇలా చేసి పెట్టండి. పిల్లలు సాయంత్రం వచ్చే ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ చూపించిన విధంగా చేసి పెట్టండి. పిల్లలు అస్సలు మళ్ళీ మళ్ళీ అడిగి చేపించుకుంటారనమాట. అలా ఉంటుంది ఈ రెసిపీ అన్ రెసిపీ అంటే అందరికీ తెలిసిన రెసిపీ కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారనుకోండి, పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. ఎగ్గు తినని వాళ్ళు కూడా తింటారనమాట. ఇది ఎగ్ రెసిపీయా అని మనం చెప్తేనే అర్థమవుతుంది. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసేసుకొని ఫస్ట్ మొత్తం కన్వర్ట్ చేసేసుకున్నాను కదా, ఇదిగోండి ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుందాము. చూడండి, ఎక్కడ ఇది ఎగ్ రెసిపీ అని మనం చెబితే వాళ్ళకిచ్చి ఇది చేసి ఇది ఎగ్ రెసిపీయా అని అని చెప్తే మనకు తె వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అంత చక్కటి మంచి ప్రోటీన్ ఫుడ్ ఇది. ఇప్పుడైతే మిక్సీలో వేసుకుంది మొత్తం మనము ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. చూడండి, చూపిస్తాను. చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్నెస్లో సాఫ్ట్. అసలు ఎప్పుడైనా మనకి ఎగ్ తురిమితేనే చాలా సాఫ్ట్గా వస్తుంది. అది మిక్సీ వేస్తే ఇంకా చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా. అలా మిక్సీ వేసుకున్న పేస్ట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా నేను రెండు ఉల్లిపాయలు బాగా సన్న సన్నగా తరుక్కున్నానండి. పచ్చిమిర్చి రెండే తీసుకున్నాను, పిల్లలు తింటారని. మనం కొంచెం పెద్దవాళ్ళం కారంగా తినేవాళ్ళు ఇంకా రెండు కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇంకా సరిపడా సాల్ట్ అండ్ కారం, కొంచెం అంటే కొంచెం గరం మసాలా. గరం మసాలా వేసుకోవాలి, టేస్ట్ అంతా పాడైపోకుండా ఉండాలి అంటే కొంచెం అంటే కొంచెం సరిపోతుంది. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఆ ఎగ్ పేస్ట్లోకి కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా మనం మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎలా కలిసిపోవాలంటే అలా కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నామంటే బాగా కలిసిపోతాయి. ఇంకా పచ్చిమిర్చి ఎందుకు వేసి, కారం వేసి కూడా పచ్చిమిర్చి ఎందుకు వేసాము అని అంటే మనకి అది తినేటప్పుడు పంటి కింద తగులుతుంటే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. అందుకోసం ఇదిగోండి ఈ రకంగా కలిపేసుకున్నాను. మొత్తము మొత్తం కలిసిపోయింది.
ఇప్పుడు దీన్నైతే ఒక పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్లేట్లోకి ఆయిల్ తీసేసుకొని రెండు చేతులకి అట్లా కొంచెం ఆయిల్ వేసుకొని, లేకపోతే అట్లా చేత్తో అనుకోవడం ఏదైనా ఒకటి అంటకుండా చిన్న చిన్న టిక్కీలాగా చేసేసుకుందాము. చూడండి, ఇలా చేతికి అంటకుండా కట్లెట్స్ టిక్కీస్ చేసుకుందాము. ఈ రకంగా చేసేసుకుందాము. అప్పటికప్పుడు చేసుకుందాం కదా, వదిలేయద్దండి. అన్నీ చేసేసుకొని ముందే పెట్టుకుంటే హడావుడి లేకుండా ఉంటుంది. ఇదిగోండి, ఒక్క మనం ప్రతి టిక్కీ చేసుకునేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకుంటే ఎగ్ కదా అంటకుండా ఉంటుంది అనమాట. ఈ రకంగా నేను మొత్తం చేసేసుకున్నాను. చేసేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు చూడండి, షేప్ మొత్తం నీట్గా ఉంది కదా. ఇప్పుడు చూపించిన విధంగా మిగిలింది మొత్తము ఎగ్ ఎగ్ మిక్చర్ మొత్తంతో కలిపి మొత్తం చిన్న చిన్న టిక్కీస్ ఎలా అయితే చూపించానో అలా చేసేసుకుందాము. ముందే చేసేసుకొని పెట్టుకుంటే హడావుడి లేకుండా ఉంటుందండి. ఇదిగోండి చేసుకున్నాను ఇలా అన్నమాట చక్కగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఒక బౌల్లో తీసుకొని, ప్లేన్ అయితే పెద్ద బౌల్ అయితే ఒక బౌల్ సరిపోతుందండి. శనగపిండి తీసుకుంటున్నాను నేను. చిన్న బౌల్ హాఫ్ హాఫ్ తీసుకున్నాను కాబట్టి దీంతో రెండు వేసుకు రెండు రెండు బౌల్స్ వేసుకుంటున్నాను. అండ్ బియ్యం పిండి కొంచెము, అంటే మనం పెద్ద బౌల్ శనగపిండి తీసుకుంటే పెద్ద బౌల్లో కూడా వన్ బై ఫోర్త్ అంత బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది. అండ్ కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం సోడా ఉప్పు, అండ్ కొంచెం వాము అలా నలిపి వేసేసుకుందామండి. తినేటప్పుడు చాలా అంటే చాలా మంచిగా టేస్ట్ అండ్ అరోమా రెండు అర్థమవుతాయి మనకి. ఇదిగోండి, కొంచెం అలా ఒక రెండు నిమిషాలు అలా నలిపేసామనుకోండి, అరోమా బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు వాటర్ కలుపుకొని, వాటర్ వేసుకొని కలుపుకోవటం మరీ తిక్కగా కలుపుకోకూడదు, మరీ వాటర్గా కలుపుకోకూడదండి. మనకి దోశ పిండి బ్యాటర్ అది తె ప్రతి ఒక్కరికి దోశ పిండి బ్యాటర్ అంటే కంపల్సరీగా తెలిసిద్ది. ఆ దోశ పిండి బ్యాటర్ వస్తే సరిపోతుందన్నమాట. వాటర్ చూసుకుంటూ చూసుకుంటూ వేసేసుకుందాము. నాకైతే ఇంకొంచెం పడితే, ఎక్కువ కాదండి, ఇంకొంచెం పడితే అనిపించింది, సరిపోతుంది.
ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా నీట్గా కన్ పిండి కన్సిస్టెన్సీ చాలా నీట్గా ఉండేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇదిగోండి వచ్చేసింది. నేను ఈ బ్యాటర్ పిండి కలుపుకోవడం మొత్తం చేసుకుంటూనే పక్కన ఆయిల్ పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నాను అనమాట. డీప్ ఫ్రైకి ఇది డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. షాలో ఫ్రై అంటే మరీ షాలో ఫ్రై కాదు, డీప్ ఫ్రై కంటే కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందాక చేసుకున్న టిక్కీలు పిండిలో వేసుకొని చక్కగా బాగా కాలాలి. నీ నూనె బాగా కాలుంటేనే టిక్కీలు పిండి లోపల నుంచి కాలుతుంది. చూడండి కాలిందా లేదా, నూనె కాగిందా లేదా అని చూస్తున్నాను, కాగింది. ఇంక ఇప్పుడు వేసేద్దాం. ఈ చిన్నగా ఎక్కడా మాడిపోకుండా మనం వేసిన టిక్కీలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేసుకొని మార్చుకుంటూ చూసుకోండి. చూపించిన విధంగా మిగిలినవి కూడా మొత్తం ఇదిగోండి ఈ రకంగా చూడండి సరిపోతుంది. ఈ కలర్ అయితే ఇంకొక రెండు నిమిషాల నుండి తీసేద్దాం. ఇంకా మిగిలిన చూపించిన విధంగా మిగిలినవన్నీ చేసేసుకుందాం. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇవైతే టమాటా సాస్తో తింటే చాలా అంటే చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి అన్నమాట.